హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను friends. Welcome to my channel. చూసారా, ఈరోజు అయితే నేను ఒక చోటుకు వచ్చాను. అదేంటన్నా మీకు చూపించబో చూపించేస్తున్నాను చూడండి. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. డిమార్ట్కి వచ్చాను ఫ్రెండ్స్. డిమార్ట్లో నేను కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుందామని వచ్చాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ కొన్ని అద్భుతాలు మీకు చూపించబోతున్నాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసారుగా, మన లేడీస్కి ముందుగా కావాల్సిన ఏంటంటే కిచెన్ ఐటమ్స్ అనమాట. చూడండి, రైసు, బాస్మతి రైసు, కందిపప్పు, శనగపప్పు, ఇవన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. డిమార్ట్లో మనము చెప్తే వాళ్ళు పట్టుకురారండి, మనమే వెళ్ళి మనకు ఎంత కావాలంత తోడుకోవాలన్నమాట. వాళ్ళు కవర్లు అన్నీ అక్కడ పెట్టేస్తారు. మనకు కావాల్సిన తీసి నాకు రిసెప్షన్లో కావడంగా మనం అలా మనకు ఎంత కావాలంటే అంత కవర్లు ప్యా తెచ్చుకుంటే ఆవిడ ప్యాక్ చేసి వెయిట్ వేసి దానిపైన రేట్ ఎంత అన్నది వేసేస్తుంది. చూడండి, మ్యాక్సిమం ఇక్కడ హైదరాబాద్లో జెంట్సే షాపింగ్ చేసేస్తారు కిచెన్ ఐటమ్స్. మా వారు కూడా అలాగే తెస్తారు. కానీ ఈరోజు నేను ఎందుకు వెళ్ళాను, ఆయన కూడాను. చూసారు, ఆల్రెడీ మా వారు ఏమేం కావాలని అడుగుతున్నారు. నేను ఒక పక్క నుంచి చెప్తున్నాను, ఆయన సెలెక్ట్ చేసేస్తున్నారు. నువ్వులు తీసుకున్నారు. అలా కావాల్సిన ఇవి చూడండి, వైట్ బాక్స్లో కవర్లు ఉంటాయి. మనకు కావాల్సిన ఐటెం దగ్గరికి వెళ్ళి వాటిని కేజీ లెక్కను, హాఫ్ కేజీ లెక్కను కావాల్సినవన్నీ దాంట్లోకి మనం కవర్లో వేసుకుని అక్కడ వెయిట్ వేయించుకోవాలన్నమాట. చూసారుగా నువ్వులు ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. డిమార్ట్లో చాలా బాగున్నాయండి బట్టలు ఏంటి, సాల్తీ మొత్తం. చూడండి చింతపండు ఎంత ఎంత ఫ్రెష్గా ఉందో. గింజ గింజ తీసేసిన చింతపండు అనమాట. ఇవైతే ప్యాక్ చేసినాయి అనమాట అవిసె గింజలు. చూసారుగా, అవిసె గింజలు, నువ్వులు, మెంతులు అన్నీ, జీలకర్ర ఇవి ప్యాక్ చేసి ఇందాక మేము తీసుకున్న విడిగా అనమాట. కందిపప్పు, మినపప్పు అటువంటి మేము అక్కడ తీసుకుంటాం కేజీల లెక్కన. చూసారుగా, డిమార్ట్ అసలు మేము అనుకోకుండా వచ్చామండి. ఎలాగా వచ్చాం కదా, కిచెన్ సామానం తీసుకుంది కానీ ఏమన్నా కావాలితే చెప్పు అని సైలెంట్గా పిలిచారు మా వారు. మా వారు సర్లే నా అవకాశం ఇచ్చారు కానీ మామూలుగా ఊరుకుంటామా, మొత్తం అంతా తిరగడం జరిగిందండి. చూసారుగా, ఇది సోప్స్ ఐటమ్ అండి. ఒక ఒకటి అది మనకు అలాగా బాక్స్ గాడి ఇస్తారు. సెలెక్ట్ చేసిన సెలెక్ట్ చేసిన అన్నీ అందులో పడేయడమే. లాస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది బిల్డింగు. చెక్కింగ్ చేస్తున్నారు సిఐడి మేడం గారు. చూసారుగా, కంఫర్ట్ తీసుకోనా లేదా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ తీసుకోనా అని మా వారిని అడుగుతున్నాను. నేను ఏ చెప్పిన నీకు నచ్చింది తీసుకుంటావుగా తీసుకొని మా వారు అంటున్నారు.
చూసారుగా, ఇదంతా లిక్విడ్ సరపు లిక్విడ్ సెక్షన్ అనమాట. చూసారుగా, ఇప్పుడు ఫస్ట్ స్టేర్లోకి వెళ్తున్నాము. ఈ స్వెటర్లు తీసుకుందాం పిల్లలకి. సేమ్ రెండు ఇద్దరికి ఒకే టైప్లో ఉండాలి స్వెటర్లు, ఎందుకంటే నేను అలాగే కొంటాను పిల్లలకి బట్టలు, పాపకి బాబుకి కూడా. చలికాలం వచ్చేసింది కదా, వాళ్ళకి నైట్ డ్రెస్సులని, టీషర్ట్లని, అలాగే ఫుల్ హ్యాండ్స్ టీషర్ట్లని, స్వెటర్లు తీసుకోవడానికి వచ్చానండి. ఇది ఫస్ట్ సెక్షన్ అంతా బట్టలు ఉంటాయి అన్నమాట. షూస్, డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ. పెద్దవాళ్ళకి కూడా టీషర్ట్లు ఉంటాయి. చూడండి టీషర్ట్ ఎంత బాగుందో. టీషర్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, నైంటీ నైన్ రూపీస్ అనమాట. బాగుంటాయి, క్వాలిటీ బాగుంటే చాలా బాగుంటుంది. చూస్తారుగా, ninety nine rupees any any T shirt ninety nine rupees. అందులో సైజులు ఉంటే కావాల్సినవి తీసుకోవాలన్నమాట డైలీ యూజ్కి. ఇవి one forty nine rupees. Pushpa షర్ట్లు అండి ఇవి. పుష్ప వర్త్ వర్మ వర్త్ వర్త్. చూసారుగా పుష్ప షర్ట్లు. దీంట్లో అసలు ప్రాణమే లేదండి, light weight, just looking nice అంతే. చూసారుగా, లైట్ వెయిట్ బాగున్నాయి. మా వారిని తీసుకుంటావా అని అడిగితే ఒక్క చూపు చూసాడండి, ఇంకంతే. అక్కడ పడేసి నేను సైలెంట్గా వచ్చేసాను. ఆయనకు నచ్చలేదంట అవి. టీషర్ట్ అయితే బాగుంది, వైట్ టీషర్ట్ బాగుంది, కానీ బాబుకి లేదు. పాపకి సరిపోద్ది కానీ బాబుకి లేదు. పోన్లే అదో కలర్ ఇదో కలర్ పట్టుకెళ్దాం నచ్చినాయి అని అనుకున్నాం అనుకోండి, ఆమెకి నచ్చింది వాడు కావాలంటాడు, ఆమెకి వాడికి కావాల్సింది ఈమె కావాలంటది. ఇంక ఇదే అవుతుంది. అయ్యో అనవసరంగా తెచ్చామే అని అనాలనిపించేద్ది ఇంకా టైంలో. చూసారుగా, ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలండి ఓపిక ఉంటే. ఇలాగ హస్బెండ్లు కూడా వెళ్తే మనకు తెమలదండి. మనం సింగిల్గా వెళ్తే గంటల తరబడి చెయ్యొచ్చు షాపింగ్. వీళ్ళకి ఓపిక తక్కువ కదా. అసలు ఇంక వెంట వెంటనే షాపింగ్లు అయిపోవాలి వెంట వెంటనే. మనకేం అలాగా అలాగా అవ్వదు. తొందరగా తీసుకో తొందరగా తీసుకుంటున్నారు. ఏం తీసుకో నమ్మకం, అసలు ఆలోచించుకునే టైమే ఉండదు కదా. ఇది స్వెటర్ బాగుంది, మా బాబుగాడికి బాగుంది, కానీ ఆ టైప్లో పాపకు లేదు. కానీ వాడికి అది పట్టదు, చిన్న సైజు. పెద్ద సైజు ఉందా అంటే లేదు మేడం అంటున్నారు. చూసారుగా, ఇవన్నీ ఫ్రాక్లు అండి. డిమార్ట్ అండి ఇది, డిమార్ట్, హైదరాబాద్ డిమార్ట్ అనమాట. చాలా ఉంటాయండి అద్భుతాలు డిమార్ట్లు, చాలా అంటే చాలా, లేనివి అంటూ ఉండవు. కొంచెం మనకి రేట్లలో కూడా కొంచెం తక్కువ రేట్లలో ఉంటే క్వాలిటీ బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇదంతా డ్రెస్ సెక్షన్ అనమాట, పిల్లలకి టీషర్ట్లు చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారుగా, ఇవన్నీ పెద్దవాళ్ళకి నైట్ ప్యాంట్లు, షార్ట్స్.
క్వాలిటీ బాగుంటాయండి. కొంచెం ఓపికగా మనకు కావాల్సిన సైజు అవన్నీ వెతుక్కుని మంచిగా సెలెక్ట్ చేసుకుంటే బాగుంటాయి. ఇవన్నీ టీషర్ట్లే, డైలీ యూజ్కి రఫ్ అండ్ టఫ్గా వాడడానికి కూడా బాగుంటాయి. ఇక షూస్ చూసారుగా, డైలీ వేరు ఆఫీస్ వేరు అన్నీ షూస్ కూడా డీమార్ట్లో చాలా అంటే తక్కువ ఉంటాయి. రేటు తక్కువైనా క్వాలిటీ బాగుంటాయండి, చాలా బాగుంటాయి. డీమార్ట్లో సరుకు చాలా బాగుంటుంది. చూసారుగా, ఇవి బాగున్నాయి, తీసుకుందామా అనిపించింది. రేట్ అయితే త్రీ ట్వంటీ ఫైవ్ ఎంతో ఉంది. It's okay, rate అని కాదు, కానీ అవి లూజ్ అయిపోతాయి మా పాపకి, కంఫర్టబుల్ అనిపించదు. అయితే ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళా. మా వారు సెలెక్ట్ చేస్తున్నారు, నేను మా పాపకి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే మా వారికి చూస్తున్నారు, ఆయన కూడా సెలెక్ట్ చేస్తున్నారు. ఈలోపు ఒకటి కనపడి ఒకటిసారి ట్రై చేశాను నేను కూడా, అబ్బా భలే ఉంది ఇది అని. మా వారికి ఇవి నచ్చినాయి అంట, లైట్ వెయిట్ చాలా బాగున్నాయి. చూసారుగా, టూ సిక్స్టీ ఫైవ్ రేట్లు చాలా తక్కువ అండి డీమార్ట్లో. అవే ఇవి మనం బయట షాపుల్లో కొనాలంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చాలా చాలా రేట్లు చెప్తారు. కానీ నాకు ఎందుకో కొంచెం రేట్ ఓకే అనిపించింది. ఇవి మగవారి చెప్పులు అండి. చూడండి, ఇవి బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. కానీ మా వారి సైజు లేవు, చిన్నవి అయిపోతాయి మా వారు. ఈ లోపు నేను మా వారు చూస్తుంటే మా వారు నాకు తీసుకొచ్చారు. చూడండి, ఇవి బాగున్నాయి చిన్న, వేసుకో చూడు అని. చాలా అంటే చాలా బాగున్నాయి కదా చెప్పులు అయితే. మా వారు తీసుకొచ్చారు ఒక కలరు, ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి అందులోనే. సిల్వరు చూసారుగా, సిల్వరు, బ్రౌను, బ్లాక్. బ్లాక్ వచ్చేసి వెనకాల బెల్ట్ ఉంది. Four forty nine rupees cost వచ్చేసి బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. అవి కూడా ఒక జత తీసుకోవడం జరిగింది. చూస్తారుగా, డీమార్ట్ అంటే మనకి ఎవరు తీసి ఇది కావాలి అది కావాలని అడగరండి. మనకి వెళ్ళడం, ఆ బుట్ట ఒకటి తీసుకోవడం, కావాల్సినవన్నీ అందులో పడేయడం, లాస్ట్ ఒక రౌండ్ వేసి వచ్చేటప్పటికి అక్కడ బిల్లు కౌంటర్ కాడికి వెళ్ళి బిల్లు కట్టించుకుని అప్పుడు బయటకు రావడం. ఇదేనండి డీమార్ట్లో లేనివంటూ ఉండవు. ఇవైతే చికెన్ బర్గర్లు, చిప్స్, పొటాటో అవన్నీ ఫ్రై చేసుకుని తింటాం కదా, పిల్లలకు స్నాక్స్ పెడతాం కదా, అవండి. చూసారుగా, కానీ నాకు నచ్చిన సెక్షన్ అయితే కనపడలేదు. దాంట్లో ఒక ఐటెం మిస్ అయింది. చూసాను కానీ చాలా ట్రై చేసా, లేదు. ఉన్నదేమో కానీ నాకు కనపడలా. మా వారు కూడా నాకు చూపించలేదు. ఏంటో కదండి, ఐస్ క్రీమ్ అండి, ఐస్ క్రీమ్. అప్పటికే జలుబు ఉంది కదా, ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళలేదు ఇంకా నేను. చూసాను కానీ నాకు కనపడలా నా కళ్ళకి. ఇవన్నీ బుక్స్ ఐటమ్స్ అండి, పిల్లలకి పెన్సిళ్ళు, స్కెచ్లు అన్నీ అన్నమాట. పైన కిడ్స్ వేర్ షాపింగ్ అయిపోయిందండి. స్వెటర్లు అయ్యి ఏమీ మాకు ఏం నచ్చలేదు. టీషర్ట్లు రెండు తీసుకున్నాం అంతే. చూసారుగా, అసలు మెయిన్ వచ్చిందే పిల్లల టీషర్ట్లు స్వెటర్ల కోసం వచ్చాము. కానీ బాగోలేదు బాగోలేదు సరే మాకు అంతగా నచ్చలేదు. ఒక సైజు ఉంటే ఒక సైజు లేదనమాట. నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని వచ్చేసాము. ఏదో ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న సరుకులు తీసుకున్నాము. ఇక్కడ నన్ను ఎవరో పిలుస్తున్నట్టున్నారే. ఎస్ వచ్చేసా. చూసారుగా, మా వారికి తెలియకుండా ఒకటి తీసేసా చాక్లెట్. మా వారు వెళ్తా వెళ్తా ముందుగానే చెప్పారు, తంతా నువ్వు తీసుకున్నావంటే అని. ఏం లేదండి, అప్పటికే జలుబు ఉంది కదా, చాక్లెట్లు వేసింది తింటే ఇంకెక్కువ అవుతుంది కదా అని ఏదోలా తిప్పలు పడి ఒకటి కొన్నానులేండి. చూడండి, చిట్టి చిట్టి ఇడ్లీలు వేసుకుంటాం కదా, అవి రేకులండి ఇవి. చిన్న చిన్న ఇడ్లీలు వేసుకుంటాం కదా అవి. ఈ కిచెన్ ఐటమ్ ఐటమ్స్ అండి ఇవి. ఇది ఇంకో ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి కిచెన్ ఐటమ్స్ అనమాట. చూసారు చూడండి, చపాతీ కర్రలు, అలాగే స్పూన్లు, కప్పులు, టీ కప్పులు, ఇవన్నీ మొత్తం కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. ఒక్కో ఫ్లోర్కి ఒక్కో ఐటమ్ ఉంటుంది అనమాట. చూసారుగా, వాటిపైన బోర్డు పెట్టేస్తారు, ఒక్కొక్క ఒక్కో దాని కాస్ట్ ఎంత ఉంటుందని. ఆ కాస్ట్ని చూసి మనకు కావాల్సినన్ని తీసుకోవడమే. పకోడీ తీసుకోవడానికి ఇది బాగుంటుంది అంటున్నారు, ఆల్రెడీ ఉంది కదా అన్నాను, అంతే ఇంకా అక్కడ పెట్టేశారు. చూసారుగా, ఇవన్నీ ప్లాస్కోలు, టీ కప్పులు అవన్నీ అనమాట. ఇవన్నీ రగ్గులండి, చాలా బాగున్నాయి. రగ్గులు కూడా చాలా బాగున్నాయి. ఆల్రెడీ మాకు ఉన్నాయి కాబట్టి మొన్నే తీసుకున్నాం. చూడండి, కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది. Five hundred, four hundred, thousand అలా ఉన్నాయి రగ్గులు ఇవి. ఇవన్నీ పప్పు దినుసులు, ఇవన్నీ మ్యాట్లు, బెడ్షీట్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట మొత్తం. చూసారుగా, ఓపుగా ఉండి తిరగాలండి, అన్నీ ఉంటాయి. ఈ ప్లేట్లు బాగున్నాయి, పింగాణి ప్లేట్లు తీసుకుందాం అనుకున్నాను, కానీ మా పిల్లలతోటి మామూలుగా ఉండదు. క్రికెట్ ఆడతారండి వాటితోటి, ముక్కు ముక్కలు చేస్తాడానికి అయిపోద్ది పింగాణి ప్లేట్లు. చూసాను అంతే, తీసుకోలేదు ఇంకా పింగాణి ప్లేట్లు. మా వారు సిగ్నేచర్ పెడుతున్నారు అక్కడ.
చూడండి వాటర్ బాల్స్ వాటర్ బాటిల్స్ ఎంత బాగున్నాయి. టూ నైంటీ నైన్ రూపీస్ అండి ఇవి. చూసారుగా, స్టీల్ వాటర్ బాటిల్స్. నేను ఆల్రెడీ ఇవి తీసుకున్నా, రెండు తీసుకున్నా పిల్లలకి. ఇప్పుడు శీతాకాలంలో కొంచెం వేడి వేడి వాటర్ పెడతాం కదా పిల్లలకి, అవి బాగా చల్లగా అవ్వకుండా ఈ వాటర్ బాటిల్లో నేను తీసుకున్నా. ఇవి లంచ్ బ్యాగులు అండి, పిల్లలకి లంచ్ బ్యాగులు. చూసారుగా, యాక్చువల్గా ఇవన్నీ స్కూల్ ఓపెనింగ్ టైంలో తీసుకోవాలి. తీసుకున్నా ఆల్రెడీ, అప్పుడు అయిపోయింది షాపింగ్ అయిపోయినాయి. కొత్తవి తీసుకో మమ్మీ అన్నదని మా పాప ఊరికే అలా అలా ఇంకెళ్ళినట్టుంటా చూసినట్టుంటుందని. చూసారుగా, అబ్బబ్బా ఎంత బాగున్నాయి మూకుళ్ళు. నాకైతే ఇవి నచ్చినాయి అబ్బా. కానీ వెయిట్ వచ్చేసి ఎలా లేదన్న కేజీ రెండు కేజీలు వెయిట్ ఉందా మూకుడి. ఎందుకు లేరా దేవుడా అనుకుని వచ్చేసాను ఇంకా. చూసారుగా, ఇవన్నీ అట్లు అట్లు వేసుకుని మూకుళ్ళు ఇవన్నీ అనమాట. ఇక్కడ ఎవరో నన్ను పిలుస్తుంటాను. టీ కప్పుకి బాగుంటుంది టీకి. చూడండి, ఒక్కొక్క కప్పు వచ్చేసి సిక్స్టీ రూపీస్. చూసారుగా, fifty nine rupees two cups tea తాగడానికి. దాంట్లో కనీసం చూడండి, కప్పు ఉండటానికి పైకి అంత భయంకరంగా ఉంది, లోపల చిన్న సైజు ఉంది. ఎవడెవడ బుడ్డగడు బాగా ఆడుతున్నాడు. లంచ్ బ్యాగులు అండి, పిల్లల స్కూల్కి లంచ్ బ్యాగులు ఇవి. ఇవి బుడ్డి బాక్స్ చాలా బాగుంది. అసలు ఈ ఫ్లోర్తో మాకు పని ఏం లేదు, కానీ ఊరికనే నేను నాకు తిన్నదరక్క తిరుగుతున్నాను ఈ ఫ్లోర్లో, ఏమన్నా నచ్చినవి ఏరుకుందాం అనేసి. చూసారుగా, కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. బ్రష్లు, బట్టలు పెట్టుకునే క్లిప్పులు, వాటర్ బాటిల్స్ మొత్తం అన్నీ ఏ టు జెడ్ కావాల్సినన్నీ ఉంటాయండి. మనకి ఏ మనకు నచ్చింది తీసుకోవడం. అదిగో చూడండి, ఆ గాడీలో వేసుకోవడం. నేను పింగాణి ప్లేట్లు తీసుకున్నాను, purple colour, green colour, white తీసుకోవాలి. పర్పుల్ అండ్ గ్రీన్ తీసుకున్నాను నేనైతే. చూసారుగా, ఇదేనండి మా షాపింగ్. అనుకోకుండా వచ్చేసాం, అనుకోకుండా ఇవేవేవో తీసేసుకున్నాం. మా వారైతే స్వెటర్ చెక్ చేస్తున్నారు, నచ్చలేదు. చూడండి, ఎవరికి కావాల్సిన వాళ్ళు ఏరుకుంటున్నారు. సైజుల వారీగా ఉంటాయండి అవన్నీ, ఫ్రెష్ మంచివే. కానీ చూడండి, మనకలాగే తిరిగేసి బాల్రేసి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అవన్నీ అందులో పడేస్తారనమాట. అవన్నీ సైజుల వారీగా తీసుకోవాలి. అసలు యాక్చువల్గా ఇది ఈ రకంగా ఉంటాయండి లైన్ వారీగా. అబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయో టాపులు. చూసానండి, ఇంకా ఆగిపోయింది నా మనసు.
చాలా బాగున్నాయి. మా వారు అంటున్నారు తీసుకో అన్నారు. తీసుకో అన్నాక మనం ఇంకా ఆగుదామా? చూసారుగా ఫేస్లో ఆనందం చూసారు ఎలా వెలిగిపోతుందో ఫేసు. తీసేసుకున్నా, నాకైతే ఆ కలర్ నచ్చింది. ఒకటి తీసుకున్నాను. మళ్ళీ ఎందుకో వెనక్కి వెనక్కి మళ్ళీ ఎవరో పిలిచినట్టు అనిపించింది, మళ్ళీ వెనక్కి వెళ్ళాను అనమాట. స్వెటర్లు బాగున్నాయి, ఇవి బాగున్నాయి. మళ్ళీ ఇంకో టాప్ తీసా. అలా అద్దంలో పెట్టుకుని చూసుకోకపోతే ట్రయల్ రూమ్లోకి వెళ్ళి వేసుకుని రావచ్చుగా అంటున్నారు మా వారు. ఎందుకులే బాగుంది కదా అనేసి నేను చూడండి నాకు ఆ వైట్ కలర్ బాగుంది సింపుల్ డిజైన్తో, ఆ రెండు తీసుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్తే బుర్ర పనిచేయదండి, ఏం తీసుకుంటాము ఏం చేస్తామో తెలియదు. ఇంకా రెండు తీసుకున్నా, డైలీ వేర్కి బాగుంటాయి. చూసారుగా ఇవన్నీ టాప్లే, ఇవన్నీ టాప్లే. అంత సెలెక్ట్ చేసుకునే టైం ఉండదండి, వీళ్ళు ఉన్నారుగా, హస్బెండ్ వచ్చారుగా కూడాను. అదే మనం సింగిల్గా వెళ్తే షాపింగ్కి ఒక్కొక్కటి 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 తిరిగేసి సెలెక్ట్ చేసుకుంటాం. నైట్ ప్యాంట్లు లాంటివి లేడీస్వి చూపిస్తున్నారు మా వారు, చూడు ఈ నైట్ ప్యాంట్లు ఎలా ఉన్నాయని, కావాలితే తీసుకో అంటున్నారు. నేను వద్దు బాబోయ్ అన్న. రైలు ఇంజిన్ లాగా ఇంకా నడుస్తూనే ఉంటారు, ఇంకా ఆయన ఇంకెక్కడ ఐదు నిమిషాలు ఆగి చూడరు. ఈ ప్యాంట్లు బాగున్నాయి కదా, కుర్తీ ప్యాంట్లు. ఇందులో బ్లాక్ ఉంటే బాగున్నాయి, కానీ బ్లాక్ లేదు. ఇది హాఫ్ సారీ మోడల్ బాగున్నాయి. చూడండి డీమార్ట్లో లేనివంటే ఏమి ఉండవండి, అన్నీ ఉంటాయి. మనం ఓపికగా తిరిగి చూసుకోవాలండి. ఏంటంటే ఒకసారి ట్రైల్ వేసాం. నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఫెస్టివల్స్ ఉన్నాయిగా మాకు పండగలు, సో అందుకని ఈ పొద్దు గొప్ప ఇప్పటి నుంచి కొద్ది కొద్దిగా షాపింగ్ చేస్తూ ఉంటే అప్పుడు కొంచెం రిలీఫ్ అవుతుందని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన టైంలో సరదాగా వచ్చామండి. ఒక గంట రెండు గంటలు అలా అలా తిరిగి షాపింగ్లు. ఇవన్నీ జీన్స్ అండి, జెంట్స్వి చూసారుగా, వాటిలో సైజులు వారీగా పెడతారు. షర్ట్లు మా వారికంట ఖద్దరు ఖద్దరు షర్ట్ నచ్చిందంట వైట్. చూడండి అక్కడ నేను వైట్ టాప్ తీసాను, ఇక్కడ ఈయన వైట్ షర్ట్ తీశారు, ఖద్దరు షర్ట్ బాగుంది కదా. అబ్బా దొరికింది ఐస్ క్రీమ్. మా వారు ఒకే ఒక చూపు చూశారు, సర్లే వద్దులే అని పాప్కార్న్ తీసుకున్నా.
బిల్లు కౌంటర్ కాడికి వచ్చామండి. బిల్లు వేయిస్తున్నారు మా వారు. ఇక్కడ తేలిపోద్దండి మన రంగు, ఈజీగా ఏరుకుంటాం బాగానే అన్నీ. బిల్లు దగ్గరకు వచ్చేటప్పటికి గట్టిగా అవుతుంది బిల్లు. కావాల్సినవి అన్నీ తీసుకుంటాం కదా, ఏది నచ్చితే అది బ బండిలో వేసేసుకుంటాం. తర్వాత వాళ్ళు బిల్లు చేసే టైంకి అవుతుంది. నా తెలివి చూడండి, నేను South India shopping mall cover తీసుకుని వెళ్ళా. ఒకరు మళ్ళీ ఎక్స్ట్రా కవర్ ఇస్తారు, ఆ కవర్కి థర్టీ రూపీస్ కట్టాలి, ఎందుకులే అనేసి మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్స్ కవర్లు ఉన్నాయి కానీ పట్టుకెళ్ళా. ఇలాగ అయ్యిందండి ఈరోజు మాది డీమార్ట్ షాపింగు. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. లాస్ట్ ఫైనల్ టచ్ ఇంకా పాప్కార్న్ తీసుకుని అలా తినుకుంటూ వచ్చేసామండి ఇంటికి. చూసారుగా డీమార్ట్ షాపింగ్ ఎలా ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ వస్తే డీమార్ట్ని ఒకసారి చూసి వెళ్ళండి, బాగుంటుంది, మాకు నచ్చింది. Please like and comment, share, subscribe. Thank you for watching. ఇక్కడ పెట్టారండి ఐస్ క్రీము, బయట పెట్టారు. నేను ఇంకా లోపలంతా వెతికాను ఈ ఐస్ క్రీముల కోసం. లాస్ట్ ఫైనల్ టచ్లో కనపడ్డది. మా వారికి అసలు జాలి లేదు. ఈ టైంలో నీకు ఐస్ క్రీమ్ కావాలా అనేసి పాప్కార్న్ తీసుకొని అనేసి పాప్కార్న్ ఇప్పించాడు. జలుబు.